చూద్దాం.
దాన్ని రేగుపండు బదరీ ఫలం అంటాం మనం. ఈ రేగుపళ్ళే పోస్తారు. చాలా పళ్ళు ఉన్నాయి కదా, ఈ రేగుపళ్ళే ఎందుకు పోయాలి అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది.
ఎందుకు పోయాలి?
ఈ రేగుపళ్ళు ఆకారం చూస్తే గోళాకారంగా భూమి ఆకారంలో ఉంటుంది. గోళాకారంగా ఉండే చిన్న చిన్న పండ్లు ఇంకా ఉన్నాయి, కానీ ఈ రేగుపండుకున్న ప్రత్యేకత ఒక పవిత్రత. బదరీవనంలో బాదరాయణ మహర్షి అంటే వ్యాస మహర్షి తపస్సు చేశాడు. కాబట్టి తపశ్శక్తి తనలో దాచుకున్న ఫలం ఈ బదరీ ఫలం, రేగుపండు అనే ఒక విధానం ఉంది. తర్వాత ఇది గోళాకారంగా భూమి ఆకారంలో ఉంటుంది. ఈ భూమి ఎలా ఏర్పడింది అంటే పంచభూతాలలో చివరిది భూమి. అంటే ఒకే శక్తి ఐదు భాగాలుగా అవుతూ అవుతూ అంచెలంచెలుగా పరమాత్మతత్వం నుంచి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి వచ్చిందని వేద మార్గం మనకు తెలియజేస్తుంది. ఏతస్మాద్ ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్యః పృథివీ అన్నారు. కాబట్టి ఆకాశం నుంచి భూమి వరకు ఒకే శక్తి ఐదు భాగాలుగా క్రమంగా క్రమంగా విడిపడుతూ వస్తోంది. కాబట్టి భూమి మీద ఉన్నవారికి పంచభూతాలతో సంబంధం ఉంది. పంచభూతాత్మకమైన ప్రపంచంలో ఉన్నాడు. ఈ పంచభూతాల రూపంలో ఐదు శక్తులు రక్షణ కలిగించాలి నా బిడ్డకు అని మాతృమూర్తి కోరుకుంటుంది. అందువల్ల భోగిపళ్ళు కీడును తొలగిస్తాయనే అభిప్రాయం. రెండోది ఏమిటంటే ఈ రక్షణ ఎలా లభిస్తుంది అంటే మాతృమూర్తి ఆశీర్వచనం వల్ల లభిస్తుంది. ఈ భోగిపళ్ళు అందుకు సంకేతంగా పోయడం వల్ల ఆమెకు సంతృప్తి అనమాట. మనం చేయవలసిన పని చేశాం కాబట్టి నా బిడ్డకు క్షేమం కలుగుతుందని. అది ఆచరణలో కూడా నిజం అవుతుంది. ఇది మాత్రమే కాక ఇంకొంచెం లోతుగా మనం ఆలోచిస్తే పంచభూతాలకు సంబంధించిన భూగోళాన్ని, బ్రహ్మాండాన్ని రేగుపండులో మనం దర్శించగలిగితే పంచభూతాలు ఏం చేస్తాయి అంటే పంచభూతాలు మనలో కూడా ఉన్నాయి, ప్రాణిలో కూడా ఉన్నాయి, బయట మాత్రమే లేవు. అందుకనే ఈ శరీరాన్ని పాంచభౌతిక దేహం అన్నారు. పంచభూతాల్లో ఇప్పుడు ఆకాశం ఉంది. ఆకాశము శబ్దాన్ని తెలియజేస్తుంది. ఆ శబ్దాన్ని వినడానికి మనకి చెవి ఉంది. అగ్ని రూపాన్ని ఇస్తుంది, రూపాన్ని చూడడానికి మనకు కన్నుంది. భూమి వాసనను తెలియజేస్తుంది, వాసనను గ్రహించడానికి మనకు ముక్కు ఉంది. నీరు రుచిని తెలియజేస్తుంది, రుచిని గుర్తించడానికి మనకు నాలుక ఉంది. ఇలా పంచభూతాల నుంచి ఐదు వెలువడితే వాటిని పంచ తన్మాత్రలు అన్నారు. వాటిని స్వీకరించడానికి వీలుగా మన శరీరంలో ఐదు జ్ఞాన ఇంద్రియాలు ఉన్నాయి. జ్ఞానేంద్రియాలు అంటే తెలుసుకునే అవయవాలు.
ఈ ఐదు తగుమాత్రంగా ఉన్నప్పుడు మాత్రమే పంచభూతాల ఆకర్షణకు లోబడకుండా మానవుడు స్థిరంగా నిలబడగలుగుతాడు. నా బిడ్డకు రక్షణ కలగాలి అంటే ఈ విధమైన సంస్కార బలం నా బిడ్డకు రావాలి అని తల్లి కోరుకుంటోంది. నా బిడ్డ ఏ విధమైన కూడని ఆకర్షణలకు లోనై దెబ్బతినకుండా స్థిరంగా, దృఢంగా, ధైర్యంగా, ధర్మానికి తగినవాడుగా, ఉత్తముడుగా, ఉదాత్తుడుగా, ఉన్నతుడుగా నిలబడాలి అన్న తల్లి కోరిక ఈ పంచభూతాల ఆకర్షణలకు అతడు లోబడకుండా ఉండాలి. పంచభూతాల రూపంలో ఉన్నది పరమాత్మే కాబట్టి పరమాత్మ ఈ విధంగా నా బిడ్డను అనుగ్రహించాలి, అందువల్ల కీడు తొలగిపోతుంది అన్నది భోగిపళ్ళు పోయడంలో ఆధ్యాత్మికంగా దాగి ఉన్న ఓ గొప్ప ఆంతర్యం.